హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మనము ఐస్ క్రీమ్ రెసిపీ చూడబోతున్నామండి. కేవలం పాలు పంచదార ఉంటే చాలు, ఇంట్లోనే ఈజీగా ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ప్యాన్లో పాలు అనేది వేడి చేస్తున్నానండి. ఇక్కడ నేను పోపించుకున్నటువంటి పాలు ఉంటాయి కదండి, అవి అయితే వాడుతున్నాను. ప్యాకెట్ పాలు అయితే కాదు ఇవి. ఇప్పుడు ఒక 4 స్పూన్స్ పాలు ఒక వేరే బౌల్లో తీసుకొని అందులో 1.5 స్పూను కార్న్ఫ్లోర్ అనేది మిక్స్ చేసుకుంటున్నాను. బాగా ఉండలు లేకుండా ఆ కార్న్ఫ్లోర్ అనేది ఇందులో మిక్స్ చేసుకోవాలి మనం. ఉండలు అస్సలు ఉండకూడదండి, ఐస్ క్రీమ్ అనేది బాగోదు. ప్యాన్లో వేసి మిక్స్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది అనమాట, ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది అనమాట. అందుకే మనం ఇక్కడ ఉండలు లేకుండా కార్న్ఫ్లోర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. ఇంట్లోనే ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆ కార్న్ఫ్లోర్ పాలు అనేది బాయిల్ అవుతున్న పాలల్లో పోసుకోవాలి. చక్కెర ఒక మనకు టేస్ట్కి సరిపడా చక్కెర వేసుకోవాలండి. ఇంత వేసుకోవాలి అనేది ఏముండదు, మనకు టేస్ట్ సరిపడా వేసుకుంటే సరిపోతుంది. పంచదార అంతా మిక్స్ అయ్యి పాలు కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. పంచదార మిక్స్ అయ్యేంత వరకు కొంచెం కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మరీ పంచదార ఎక్కువ వేసేసుకోకండి, మరీ స్వీట్గా ఉంటే కూడా ఐస్ క్రీమ్ అంత బాగుండదు. ఇప్పుడు కార్న్ఫ్లోర్ మిల్క్ ఉన్నాయి కదా, ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కార్న్ఫ్లోర్ వేసాం కదా, తొందరగా చిక్కబడుతుంది అనమాట. ఇలా ప్యాన్గా అంటుకోకుండా మనం కలుపుతూనే ఉండాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలండి. అప్పుడే మనకు మిల్క్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది కలరు. చూసారా, ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఒక 10 to 15 minutes అయితే మనకి సరిపోతుందండి. ఇలా చల్లారిన తర్వాత వెనిలా ఎసెన్స్ అనేది నేను ఒక 4 డ్రాప్స్ అనేది వేస్తున్నాను, అంతే, ఎక్కువ వేసుకోవట్లేదు. బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మనం ఒకటేసారి కాకుండా ఆపుతూ ఆపుతూ మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో ఒక 6 అవర్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా బౌల్ పైన ఇలా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, అది పెట్టి ప్లేట్తో కవర్ చేసి ఇలా ఫ్రిడ్జ్లో 6 అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, 6 అవర్స్ తర్వాత ఇలా ఉంది. దీన్ని మనము సెకండ్ టైం మిక్సీ చేసుకోవాలి, లేదా ఇలా స్పూన్తో ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా స్పూన్తోనే బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 అవర్స్ కానీ 6 అవర్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే బాదంతో సర్వ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైన ఆ టూటీ ఫ్రూటీతో కానీ, జీడిపప్పుతో కానీ, బాదంతో కానీ మనకు నచ్చిన వేసుకొని ఇలా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. అంతే అండి, ఈజీగా ఇంట్లోనే రెడీ అయిపోతుంది ఐస్ క్రీము. నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.